హాయ్ అండి, ఈరోజు HAPPY UGADI అండి అందరికీ. ఈరోజు ఉగాది పచ్చడి చేసుకుందాం. దానికి మామిడికాయ, అలాగే banana, coconut, red chilli, salt, tamarind, ఇది పుట్నాల పప్పు అండి, ఫ్రైడ్ బెంగాల్ గ్రామ్, అలాగే జాగరి, అలాగే మనకి వేప పువ్వు అండి. చూసారు కదా, ఇవి కంపల్సరీ మనకు ఉండాలి. ఉగాది పచ్చడి చేసుకోవాలంటే షడ్రుచులు ఉండాలి కదా, కారం, పులుపు, ఉప్పు, చేదు, వగరు అన్నీ ఉండాలి. కాబట్టి ఇవన్నీ సాల్ట్ అండి, రెడ్ చిల్లీ, కారానికి బదులు రెడ్ చిల్లీ వేస్తాం, పులుపుకి టామరెంట్, అలాగే వగరు, మ్యాంగో, జాగరి, తీపికి బనానా, అది మన ఆప్షనల్ అండి. అలాగే చెరుకు ముక్క కావాలంటే చెరుకు ముక్క వేసుకోవచ్చు, కోకోనట్ కావాలంటే కోకోనట్ కూడా వేసుకోవచ్చు. షడ్రుచులు వేసి మనం ఉగాది పచ్చడి చేసుకుందాం ఈరోజు. ఇప్పుడు చూసారు కదా, ఇలాగా చింతపండు పల్పు తీసుకున్నామండి. తీసుకున్నాక ఇందులో మనం జాగరి వేసుకోవాలి, అలాగే మ్యాంగో, సన్నగా తరుక్కున్న మ్యాంగో అండి, చూస్తారు కదా. అలాగే రెడ్ చిల్లీ చింపేసేసుకోవాలి, ఇలా చింపేసుకోవాలి. అలాగే బనానా టేస్ట్ కోసం వేస్తామండి, కొత్తది అన్నీ కూడా వేస్తాము. ఇదేంటంటే మనకి కొత్తగా వచ్చే వాటితో చేస్తాం కాబట్టి అన్నీ కొత్తవన్నీ వేసుకోవచ్చు. మ్యాంగో కొత్తది, అలాగే కోకోనట్ కూడా మనకి కొత్తగానే వస్తూ ఉంటుంది కాబట్టి అది ఓకే. జాగరి వేసాం, బనానా వేసాం, టామరిండ్ పల్ప్, అలాగే ఇది బనానా, మ్యాంగో, అలాగే వేప పువ్వు, మెయిన్ వేప పువ్వు అండి. తర్వాత గుల్లశనగపప్పు, అలాగే సాల్ట్. కొంతమంది చెరుకు ముక్క కూడా వేసుకుంటారండి. చెరుకు ముక్క లేకపోతే మనం షుగర్ వేసేయచ్చు. షుగర్ చూసారు కదా, ఇలా వేసి మొత్తం కలుపుకోవాలి. రెడ్ చిల్లీ కొంచెం ఎక్కువ వేస్తే మళ్ళీ కారం ఎక్కువ అయిపోద్దండి, కారం తక్కువగా ఉంటే వస్తుంది. అలాగే జాగరి కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
అలాగే గుల్లశనగపప్పు టేస్ట్ కోసం వేస్తామండి. అన్నీ వేసి బెల్లం కరిగే వరకు కరిగించుకోవాలి. ఇలాగా బెల్లాన్ని చింపేసి కరిగించుకోవాలి. అలాగే కొంచెం బనానాని ఇలాగా చేసుకోండి. కొన్ని బనానా చిదిగేటట్టు ఉంటే కొంచెం చిక్కదనం వస్తుంది, ఉగాది పచ్చడి బాగుంటుంది. అలాగే కోకోనట్ కూడా కొట్టి కట్ చేసి వేసుకోవచ్చు, ముక్కలుగా కట్ చేసి. మెయిన్ అయితే బనానా, ఇది చింతపండు, అలాగే రెడ్ చిల్లీ, సాల్ట్, మనం ఆల్ రుచులు వేసాము. పులుపు, వగరు, చేదు, సాల్ట్ అన్నీ వేసాం కదా. మ్యాంగో వేసాం. చూసారా, కొంచెం కరగాలి బెల్లం. ఇంతేనండి, ఉగాది పచ్చడి రెడీ. ఆల్ ఐటమ్స్ వేసాం. బెల్లం కరిగాక ఒకసారి కలిపి తినడమే. బెల్లం కరిగితే ఇంకొంచెం చిక్కదనం వస్తుంది మనకి. ఇంకా ఇది నానాలి. చూసారు కదా, ఉగాది పచ్చడి రెడీ. సూపర్ ఉంది కదా చూడడానికి. అందరూ తినండి, చక్కగా హ్యాపీగా ఉండండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. Thank you.